ముఖ్యంగా బ్రాహ్మణులకు చెప్పినటువంటి కొన్ని నియమాలు ఏంటంటే, ఈ పూటకే చూసుకోవాలి, మర్నాటికి చూసుకోకూడదు. మళ్ళీ తిరిగి మర్నాటికి మర్న తిరిగి కార్యక్రమం మొదలు పెట్టాలి. అందుకని ఈ బాలబ్రహ్మచారికి నేనేం ఇవ్వకపోతే ఒకవేళ ఇంకో చోటకి వెళ్ళగలిగే అవకాశం ఉందో లేదో, నాది ఒకటో ఇల్లు, రెండో ఇల్లు, మూడో ఇల్లు నాకు తెలీదు. ఆ తర్వాత అంతకుముందు ఉన్న వాళ్ళు ఇచ్చారో లేకపోతే తర్వాత రాబోయే వాళ్ళు ఇస్తారో తెలియదు. పాపం ఆకలిగా వెళ్ళకూడదే, నా ఇంటికి వచ్చి భవతీ భిక్షాం దేహి అంటే నేను ఒక్కటైనా ఏమన్నా చిన్న వస్తువైనా ఇవ్వాలి అని వెతుక్కుంటే ఒక ఉసిరికాయ దొరికింది, ఎండిపోయిన ఉసిరికాయ. అప్పుడు ఆ ఎండిపోయిన ఉసిరికాయ తీసుకుని ఉన్నంతలో బట్టని కప్పుకుని ఉన్నంతలో తీసుకొచ్చి ఆ పిల్లవాడి జోలిలో వేసింది. ఈ అబ్బాయికి అర్థమైంది. ఆ పిల్లవాడు ఎవరు? ఆది శంకరాచార్యుడు. అంటే శంకరాచార్య మతం తర్వాత స్థాపించబడుతుంది, వాళ్ళలో ఇతను మొదటివాడు కనుక ఆది శంకరాచార్యుడు. అప్పటికే బాలశంకరుడు. ఈ బాలశంకరుడు ఇది చూసి చలించిపోయాడు. అయ్యో, సరైన బట్ట లేదు, సరైన తిండి లేదు, ఏమీ లేక ఎండిపోయిన ఉసిరికాయ మన ఊరికి పారేస్తాం, ఎవరికి ఇవ్వం, అలాంటి తీసుకొచ్చి నా జోలులో దాచుకుంది. అంటే అది కూడా ఎప్పుడు అవసరపడుతుందో అని దాచుకుంది, నా జోలులో వేసింది. అంటే ఆవిడకి ఉన్నదేదో ఇచ్చేద్దాం అన్నటువంటి ఆరాటం ఉన్నది. పిల్లవాడే నా మీద జాలి కూడా ఉండి ఉండొచ్చు. ఇన్ని ఆలోచించుకున్నాడు అతను. ఆలోచించుకుని దరిద్రం తీర్చేదెవరు? మహాలక్ష్మిని ప్రార్థించడం మొదలుపెట్టాడు. అమ్మ, ఈవిడ దరిద్రం తీర్చు అని. అప్పుడు ఆవిడ చెప్పింది అతనికి, పిల్లవాడికి. ఆవిడకి ఇంకా చాలా పాపశేషం ఉంది ఆ వెనకాల, అదంతా తీరితే కానీ నేను ఆ దరిద్రాన్ని తీర్చలేను, ఆవిడ ఇంకా కొన్నాళ్ళు ఈ దరిద్రాన్ని అనుభవించాలి అంటే. అప్పుడు ఇతను మళ్ళీ అడిగాడు, అమ్మ ఏదో ఒకటి సర్దుబాటు చేసి, నువ్వు కనిపించా కూడా ఇంకా ఆవిడ దరిద్రం ఏంటి, నువ్వు వచ్చావు కదా ఇక్కడి దాకా, ఇంకా దరిద్రం ఏంటి, ఎట్లాగొట్లా కాస్త సర్దుబాటు చేసి ఆవిడకి కొంచెం ఈ దరిద్రాన్ని తీర్చి ఆవిడకి కొంచెం మంచి జీవితం ఇవ్వమమ్మా అని అడిగాడు.